లగచర్లలో కలెక్టర్, వికారాబాద్ కలెక్టర్ గారి మీద దాడి జరిగిన విషయాన్ని దాన్ని ఏం చేస్తూ ఉన్నారు అంటే దాన్ని మళ్ళీ ప్రభుత్వం మీదకి నెట్టి ప్రభుత్వమే కావాలని అక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల మీద తప్పుడు కేసులు బనాయించి ఎస్సీలను ఎస్టీలను ఇబ్బంది పెట్టి వాళ్ళను మళ్ళీ జైళ్ళలోకి పంపించే ప్రయత్నం చేస్తుంది అని చెప్పే ప్రయత్నం చేయడానికి ఈరోజు బీఆర్ఎస్ టీఆర్ఎస్ వాళ్ళే నిర్ణయించుకోలే. ఆ పార్టీ ఈరోజు అది ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటా ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మొదటి నుంచి చెప్పేది ఒకటే, మేము అధికారంలో ఉన్నాము, మీకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు, మీ నాయకుడిని అసెంబ్లీలోకి రమ్మనండి, సలహాలు సూచనలు ఇవ్వమనండి, మేము ఏమైనా ప్రభుత్వం తరఫు నుంచి సరిదిద్దుకోవాలనుకుంటే దిద్దుకుంటాము, మీ ఆ మీరిచ్చిన ఆలోచనలు ఏమన్నా ఉంటే అమలు పరచడానికి ప్రయత్నం చేస్తామని మేము చెప్పితే సాఫీగా సాగిపోతున్నటువంటి ప్రభుత్వ పాలనలో ఎక్కడో ఒక దగ్గర వీళ్ళే గిల్లి కజ్జం పెట్టి ఆ కజ్జ దాన్ని ఏం చేస్తున్నారంటే ప్రభుత్వం మీద రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు అక్కడ జరిగినటువంటి విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఒక వ్యక్తి సురేష్ అనేటువంటి వ్యక్తి వచ్చి కావాలని కలెక్టర్ గారిని గ్రామంలోకి రమ్మని పిలుచుకొని వెళ్ళి కనీసం కలెక్టర్ గారు డోరు తీసి కారు దిగకముందే అక్కడ దాడి చేయడం జరిగింది అనేది మనందరికీ కూడా తెలుసు. అతని ఫోను ద్వారా నలభై ఎనిమిది సార్లు దాదాపుగా ఒక వ్యక్తికి ఫోన్లు పోయిన సంగతి, ఈరోజు పట్నం నరేందర్ రెడ్డి గారు అరెస్ట్ అయిన సంగతి, ఇప్పుడు ఆయన అప్స్టాండింగ్లో ఉన్నాడు సురేష్ అనే అతడు, ఆయన వెళ్ళిపోయిన సంగతి, ఇవన్నీ తెలుసు. ఒక పక్క ఫోన్ ట్యాపింగ్ కేసులో చూస్తే అధికారులందరూ అమెరికాలు ఆ దేశాలు ఈ దేశాలు పారిపోయినరు, వాళ్ళని రాణిస్తలేరు. మరి మీరు ఫోన్ ట్యాపింగే చేయనప్పుడు అధికారులు బయటికి ఎందుకు పోయినరు, వాళ్ళని ఎందుకు మీరు పిలవట్లేదు, వాళ్ళని పిలిచి మీరు ఎందుకు మీరు అవి నీతి పరం అంటే మీరేం పని తప్పు పని చెయ్యలేదు అని ఎందుకు నిరూపించుకోవట్లేదు అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇక కేటీఆర్ ఏమన్నా అంటే నేను జైలుకు పోతా మూసీ నది విషయంలో, ఇప్పుడు మూసీ కూడా రెచ్చగొట్టి వీళ్ళు రెచ్చగొట్టి ఈరోజు మూసీ ప్రక్షాళనను అడ్డుకుంటే అందులో పురుగులు పడి చచ్చిపోతారు ఎవరైనా అడ్డుకుంటే. ఎందుకంటే మూసీ ప్రక్షాళన అనేది జరిగితే అది హైదరాబాదుకు ఎంతో వన్నె తెస్తుంది, హైదరాబాద్ ప్రజలకు వన్నె తెస్తుంది, రేపు పర్యాటకులను ఆకర్షిస్తుంది, పెట్టుబడులను ఆకర్షిస్తుంది. అటువంటి మూసి ప్రక్షాళనకు చుట్టుకు పూనుకుంటే వెళ్ళి వాళ్ళని రెచ్చగొడతారు, వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళతోటి మా మైకుల ముందట మాట్లాడిచ్చేసి వాళ్ళ పేడ్ ఛానల్స్ ఏవైతే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో ఒక పదిహేను పదహారు ఛానళ్ళని పెట్టుకొని వాటిల్లో వైరల్ చేస్తూ ఆ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఈరోజు ట్రైబల్లను కానీ ఎస్సీలను కానీ ఎస్టీలను కానీ గుండెల్లో పెట్టుకొని చూసుకునే పార్టీ ఏదైనా ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు కాదు, ఇందిరాగాంధీ హయం నుంచి ఈ రోజు వరకు కూడా ఇందిరమ్మను మర్చిపోలేనటువంటి వర్గాలు ఏమన్నా ఉన్నాయి అంటే ఆ రోజు ఇందిరమ్మ ఎస్సీ ఎస్టీ ట్రైబల్స్ వీళ్ళు మాత్రమే. ఎందుకంటే ఆ రోజు భూదానం చేసింది ఆమె, ల్యాండ్ సీలింగ్ తెచ్చి వీళ్ళకు భూములను పంచింది, ఇండ్లు ఇచ్చింది, వాళ్ళకి ఎన్నో రకాల సౌకర్యాలను కల్పించింది, ఇరవై సూత్రాల ఆర్థిక ఆర్థిక పథకాన్ని తెచ్చింది, బ్యాంకులను జాతీయం చేసింది, రాజభరణాలను రద్దు చేసి ఆ రోజు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళని గుండెల్లో పెట్టుకొని, మరి మీరేం చేశారు? మీరు పోడు భూమిలో ఉన్నటువంటి ట్రైబల్స్ను ఇష్టం ఉన్నట్టుగా లాఠీ చార్జీలు చేసి కనీసం పిల్ల తల్లులను, అంటే పాలిచ్చే తల్లులతో సహా అమాయకులను తీసుకుపోయి మీరు జైళ్ళల్లో పెట్టి రోజుల తరబడి పెట్టి మీరు హింసించినటువంటి మీరు ఈరోజు ట్రైబల్స్ గురించి మాట్లాడే హక్కు మీకు లేదు. ఎందుకంటే ఆ హక్కు కేవలం కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉన్నది. ఎందుకంటే మొదటి నుంచి కూడా కడుపులో పెట్టుకొని కాపాడుకునేది మేము కాంగ్రెస్ పార్టీనే. నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వికారాబాద్ కలెక్టర్ విషయంలో దడిగి జరిగిన దాడిలో అక్కడ ఉన్న ప్రజలను తప్పుపట్టే అవకాశం ఎక్కడా కూడా లేదు. కావాలని కేటీఆర్ ఒక వెనుక ఉండి తను అదృశ్య హస్తంగా మారి రెచ్చగొట్టి ఈ కార్యక్రమాన్ని చేయించాడు అనేది జగమెరిగిన సత్యం. అందులో మీరు పావులైపోయారు. దయచేసి ఇక ముందు బీఆర్ఎస్ వాళ్ళు ఇటువంటి ప్లాన్లు చాలా చేస్తారు. ఎందుకంటే ప్రభుత్వాన్ని ఎదుర్కోవడానికి వాళ్ళకి ఎక్కడా కూడా ఏమీ దొరకట్లేదు. దొరకనప్పుడు ఏం చేస్తున్నారు, వాళ్ళు క్రియేట్ చేసి దాన్ని సీన్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా క్రియేట్ చేసి అమాయకులను బలి చేస్తూ ఉన్నారు. అదే అదేవిధంగా ఈరోజు మరి సురేష్ను మీరు ఎందుకు అప్పచెప్పట్లేదు? ఆ రోజు సురేష్ బాజాప్తా కలెక్టర్ గారిని తీసుకెళ్లిన వ్యక్తి, ఆయన ఎందుకు తీసుకెళ్లాడో ఆయన చెప్పాల్సిన అవసరం ఉన్నది. నలభై ఎనిమిది సార్లు ఒక వ్యక్తితోటి మాట్లాడి ఏం సంభాషణ జరిగిందో చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు విదేశాలలో దా దాచుకున్నటువంటి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అధికారులు వాళ్ళను కూడా రప్పించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఇవన్నీ వదిలేసి మళ్ళీ ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ చెప్పేది నేను ఒక్కటి ఏంటంటే, పది సంవత్సరాలు ఒక మరి రాజుల్లాగా ఒక అంటే ఒక ఎట్లా అంటే మన నియంతల్లాగా వ్యవహరించి బాగా తుగ్లక్ పాలన అందించారు. తుగ్లక్ పాలన అంటే వాళ్ళు బాగుపడ్డారు, ప్రజలను మొత్తం సర్వనాశనం చేసి తెలంగాణ సర్వనాశనం చేసి వాళ్ళు మాత్రం కోట్ల రూపాయలు ఇప్పుడు అక్కర్నట్టు కేంద్ర పార్టీలలోనే ఎవరి దగ్గర కూడా నేషనల్ పార్టీలలో లేవు, వాళ్ళ ఖాతాలో ఉన్న అన్ని డబ్బులు. అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే మీరు ఎవరితోటో లాలుచి పడితేనే కదా వాళ్ళు మీకు డిపాజిట్ చేస్తారు డబ్బులు. ఆ విధంగా మీరు లాలుచి పడి తెలంగాణ ప్రజల సొమ్ముతో బేరసారాలు ఆడుకొని కోట్ల రూపాయలు దండుకొని ఈరోజు అధికారం కోల్పోయి పిచ్చి పట్టి మీరు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉన్నారు. దయచేసి మిమ్మల్ని ఒక్కటే నేను సలహా ఇస్తాను, సైక్రియాటిస్ట్కు చూపించుకోండి మీరు మొదలు. ఎందుకంటే నాకు తెలిసి మీ మానసిక పరిస్థితి సరిగా లేనట్టున్నది. ఈ అధికారం పోయిన పిచ్చిలో ఉండి మీరు ఏం చేస్తున్నారో అర్థమవుతున్నట్టు లేదు. ఒక అధికారి మీద గతంలో చరిత్రలో ఎక్కడైనా దా కలెక్టర్ స్థాయి అధికారి మీద దాడి జరిగిన సంఘటనలు ఉన్నాయా? అది ఏమైనా గౌరవప్రదమైన సంఘటనేనా? దాన్ని మనం హెచ్ మనం దాన్ని సపోర్ట్ చేయడం ఎంతవరకు కరెక్టు, దాన్ని ప్లాన్ చేయడం ఎంతవరకు కరెక్టు, చేయించడం ఎంతవరకు కరెక్టు? ఒక మంత్రిగా పనిచేశాడు కేటీఆర్, మరి కేసీఆర్ గారు కూడా గౌరవంగా ముఖ్యమంత్రిగా పనిచేశారు. అధికారుల మీద దాడి చేయడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, అక్క చెప్పినట్టుగా ఒకసారి పోలీసు వాళ్ళని పొగుడతారు, ఒకసారి పోలీసు వాళ్ళని తిడతారు. అయ్యా పోలీసు వాళ్ళు నిజంగానే మరి వాళ్ళు ఆ రోజు నీ పబ్బు మీద రేవు పార్టీ మీద దాడి చేసినప్పుడు మంచిగా గట్టిగానే మిమ్మల్ని అందరినీ కూడా వాయించుంటే పోలీసు వాళ్ళ సంగతి ఏందో అర్థమయ్యేది. కానీ ఆ విధంగా మేము చేయలేదే. ఏమీ లేనప్పుడు మమ్మల్ని తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ వాళ్ళను కారణాలు లేకుండా జైల్లో పెట్టిన సందర్భాలు మీ అధికారంలో ఉన్నప్పుడు చాలా ఉన్నాయి. కానీ ఈరోజు నువ్వు జైలుకు పోతా జైలుకు పోతా అంటే ఏదో తప్పు చేసే ఉంటావు. ఈరోజు నీ చుట్టూ రెండు వందల మంది ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకొని వాళ్ళని పడుకోకుండా కాపలాగా ఇస్తున్నావు. ఎందుకు భయపడుతున్నావు? నువ్వేం తప్పు చేయనప్పుడు ఒంటరిగా ఎందుకు తిరగట్లేదు? రావడానికి ఎందుకు భయపడుతున్నావు? అంటే ఖచ్చితంగా కేటీఆర్ గారు తప్పు చేశారు. ఆయన ఇండైరెక్ట్గా దాన్ని ఆయన ప్రవర్తనను బట్టే తెలుస్తూ ఉంది. కాబట్టి నిరం నిజం నిరూపించేదాకా కూడా మేము ఏది కూడా యాక్షన్ తీసుకోము. అది గుర్తించాలి కేసీఆర్. మీ కేటీఆర్ మీలాగా ఏదో ఆరోపణ చేసి అరెస్టు చేసి లోపల పెట్టేటువంటి ప్రభుత్వం క్రాస్ కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. ఆధారాలతో నిరూపించబడ్డప్పుడు నువ్వు కాదు కేసీఆర్ అయినా కూడా మేము వెనకాడము. వాళ్ళు ఎవరైనా సరే లోపలేసేటువంటి కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుంది. అప్పటి వరకు దయచేసి తొందరపడకండి. మీరు మాట్లాడే ముందు దయచేసి ఆలోచించి కొంచెం ఒక పద్ధతి ప్రకారము విమర్శలు చేయడం చేస్తే బాగుంటుంది. అధికార పార్టీ మీద కానీ అధికారుల మీద కానీ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుందని హెచ్చరిస్తూ.